Hello friends, welcome to our YouTube channel. So friends, నేను ఈ వీడియోలో ఏం చెప్తాను అంటే, ఉద్యోగం ఈ రోజుల్లో ఉద్యోగం అనేది ప్రతి ఒక్కరికి కావాల్సిందే. సో కొందరికి ఉద్యోగం వెంటనే రావచ్చు, కొందరికి ఉద్యోగం అనేది కొంచెం టైం పట్టవచ్చు. అంతేగాని ఎవరికైనా ఉద్యోగం రాలేదని పక్కవారు ఇవతల వ్యక్తిని ఎప్పుడు విమర్శిస్తూ ఉంటారు. అది చాలా తప్పు అని నేను ఈ వీడియో ద్వారా చెప్తున్నాను. సో ఉద్యోగం అనేది మన చేతుల్లో ఉండలేదు. నోటిఫికేషన్ పడాలా, ఇంటర్వ్యూకి ప్రిపేర్ అవ్వాలా, ఉద్యోగం తెచ్చుకోవాలా. ఈ రోజుల్లో ఉద్యోగం తెచ్చుకోవడం అంటే చాలా కష్టమని చెప్పాలి. ఉద్యోగాలు చాలా లేవు అన్నమాట ఈ ప్రస్తుత రోజుల్లో. సో ఉద్యోగం అంటే ఏదైనా చేయొచ్చు. ఏ ఉద్యోగం చేయడానికైనా మనం ఒక పని నిశ్చయించుకుంటే మనకి గౌరవం ఉంటుంది అని నేను ఈ వీడియో ద్వారా చెప్తున్నాను. So please like, share and subscribe. Thank you.